హాయ్ అందరికీ, hi Banu trending tailor, welcome అందరికీ Banu trending tailor channel. ఈరోజైతే మనం బాయ్స్ వేసుకుంటారు కదా షర్ట్ లోపల బనీన్, అదైతే పెద్దవాళ్ళు అప్పట్లో పెద్దవాళ్ళు తాతలు ముత్తాతలు వాళ్ళందరూ వేసుకుని, అప్పుడైతే టీ షర్ట్ ఇవి లేవు కదండి, రబ్బర్ క్లాత్ బనీన్స్ అప్పుడు వేసుకునే వాళ్ళు కదా, వాళ్ళ కోసం పెద్దవాళ్ళకి baniyan cutting అయితే చూసేద్దాం సింపుల్గా. అప్పుడు వాళ్ళు కూడా baniyan వేసుకునేవాళ్ళు, కానీ కొన్నది కాదు, కుట్టించుకున్నది వేసుకునేవాళ్ళు. ఆ బనీన్లకి జేబులు కూడా పెట్టుకునేవాళ్ళు. ఆ cutting అయితే చూసేద్దాం. ఇక్కడైతే ఫుల్ baniyan తీసుకున్నాను నేను. ఫుల్ baniyan నేను cutting చూపించేది కూడా ఇప్పుడు ఫుల్ baniyan cutting చూపిస్తున్నాను. ఇలా అయితే వేసుకొని క్లాత్ని చూపించాను కదా, మడత అలా వేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. బనీన్ని ఇలా పెట్టేసుకొని అక్కడ రౌండ్ నెక్ ఉంది, కానీ నేనైతే వీ నెక్ పెడుతున్నాను, రౌండ్ నెక్ అయితే పెట్టట్లేదు. చూపించిన విధంగా అయితే వీడియోని ఫాలో అయితే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా అప్పుడు తాతలు వేసుకునే బనీను మీకు తెలుస్తుంది. Cutting video front neck వేరే, బ్యాక్ నెక్ వేరే. దీనికి కూడా రెడీమేడ్ ఉంది కదా, దానికి కూడా సేమ్ అలాగే ఉంది చూడండి. ఫ్రంట్ నెక్ అయితే చాలా పెద్దది, బ్యాక్ నెక్ అయితే చాలా చిన్నది. అలాగే మనం పెడుతున్నాం ఇప్పుడు ఒకేసారి cutting, back neck front neck ఒకేసారి వచ్చే విధంగా చూపించిన విధంగా అయితే క్లాత్ని మడత పెట్టుకొని అలా పెట్టుకుంటే, ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే మీకు cutting ఈజీ అయిపోతుంది. చూడండి ఇలా రావాలి. అక్కడ ఫోల్డ్ చేసే విధానం క్లాత్ అయితే బనీన్లోనే హ్యాండ్స్ మళ్ళీ జాయింట్ చేసే విధంగా లేకుండా సింపుల్లో one minute two minutes cut చేసేసి మళ్ళీ టూ మినిట్స్లో స్టిచ్ చేసేస్తే అయిపోతుంది. కొంచెం లూజ్గా కొంచెం పెట్టేసుకొని దానికి ఖర్చులు ఇచ్చులు ఏం ఏముండదు. స్టిచ్ చేసి కొంచెం లూజ్గా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటే కొంచెం కింద అయితే పట్టి పెట్టుకోవాలి. చూపి అక్కడే హ్యాండ్స్ కూడా చూడండి ఎలా హ్యాండ్స్ పెడుతున్నాను ఆ క్లాత్లోనే. మరి ఇది ఎక్కువ ఉన్నాయి హ్యాండ్స్, చాలా పొడవుగా ఉన్నాయి, పట్టి పెట్టాను. ఇక్కడ ఒక పట్టి కోసం half inch one inch one two inches పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ లూజ్ కోసం, పట్టి కోసం టూ ఇంచెస్ పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అయితే ఇప్పుడు మీరు కట్ అయితే చేసేసుకున్నాం. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా న్యూ మెంబర్స్ ఉంటే ప్లీజ్ వీడియోని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. న్యూ మెంబర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ చాలా వీడియోస్ ఉంటే మనకి ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హ్యాండ్స్ కూడా అందులో వచ్చేసాయి అన్నమాట. చూసారు కదా, హ్యాండ్స్ కోసం ఎలా కట్ చేస్తున్నాము. చాలా పొడుగు ఉన్నాయని చెప్పి నేను హ్యాండ్స్ అంత పెట్టలేదు, చాలా తక్కువగా పెట్టాను. కావాలనుకుంటే ఇంకొంచెం పొడుగు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్ దగ్గర కట్ చేసుకుందాం. ఒకేసారి రెండు ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అయితే ఒకేసారి కటింగ్లో అయిపోయే విధంగా చూపిస్తున్నాను. క్లాత్ అలా పెట్టుకుని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి ఫస్టే. అలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటేనే ఒకేసారి కటింగ్లో చేసేయగలం. ఇది ఫ్రంట్ నెక్, ఇప్పుడు బ్యాక్ నెక్ కొంచెం చిన్న చిన్నది, ఫ్రంట్ నెక్ పెద్దది, బ్యాక్ నెక్ చిన్నది. బ్యాక్ నెక్ అది రెండు ఒకేసారి కటింగ్ అయిపోయాయి కదా. బాగుందా? ఎలా ఉంది వీడియో చూసి మీరే చెప్పాలి. కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా చూడండి. చూడండి స్టిచ్చింగ్ అయితే చేసేసిన తర్వాత ఎలా ఉంది. జేబు, హ్యాండ్స్ అందులోనే జేబు ఇలా పెట్టి చూసుంటే గమనించుంటే మీకు తెలుస్తుంది. ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారా? మీకు స్టిచ్చింగ్ కనిపిస్తుంది కదా, మీకు చూపించడానికి కోసం కటింగ్ కానీ స్టిచ్చింగ్, అందుకే వేరే కలర్ దారం వేసి కుట్టి చూపిస్తున్నా మీకు కనపడాలి. ఎంతమంది మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా వేసుకునే ఉన్నారా? గుర్తుందా? ఏమైనా చూస్తున్నారా? చూసుంటే కమెంట్ చేయండి. నాకు తెలియదు కానీ మా అమ్మ వాళ్ళు చూసారంట, నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా చూసుంటే కమెంట్ చేయండి. Thank you for watching.